మనం ఇప్పుడు సింకోప్ గురించి తెలుసుకుంటాము. సింకోప్ అంటే ఏ మనిషి అయినా సడన్గా అన్కాన్షియస్ అయిపోయి కింద పడిపోవడము, తర్వాత ఫ్యూ సెకండ్స్లో లేదా 1 or 2 మినిట్స్లో మళ్ళీ పూర్తి కాన్షియస్ లేక రావడము, మళ్ళీ నార్మల్ యాక్టివిటీస్ లేకపోవడము జరుగుతుంది. దీన్నే సింకోప్ అంటారు. ఈ సింకోప్ అనేది భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 98% ఆఫ్ కేసెస్లో ఎటువంటి సీరియస్ కాజ్ ఏమి ఉండదు. ముఖ్యంగా రకరకాల కారణాల వల్ల ఈ సింకోప్ అనేది వస్తుంటుంది. దాంట్లో ముఖ్యంగా ఏమిటంటే పిల్లలు సమ్మర్లో ప్రేయర్ చేసేటప్పుడు కంటిన్యూస్గా ఒక హాఫ్ అన్ అవర్ అట్లే స్టాండింగ్లో ఎండలో నిల్చుకునే దానివల్ల కొందరు సింకోప్ అంటే అన్కాన్షియస్గా పడిపోతారు, మళ్ళీ ఒక 2 మినిట్స్లో లేచిపోతుంటారు. తర్వాత రెండోది వచ్చి ఎవరికైనా సడన్గా సివియర్ పెయిన్ వచ్చినప్పుడు ఆ సింకోప్ అంటే ఎనీ పెయిన్ వచ్చినప్పుడు ఆ సింకోప్లోకి వెళ్ళిపోయి అన్కాన్షియస్ అవుతారు, మళ్ళీ లేచిపోతుంటారు. ఇదే కాకుండా కొందరికి ఏదన్నా అనుకోని సంఘటన సడన్గా ఏదన్నా హారిఫైయింగ్ ఇన్సిడెంట్స్ ఏదైనా చూసినప్పుడు వెంటనే వాళ్ళకు సింకోప్లోకి వెళ్తుంటారు. ఇవన్నిటిని ఏమంటారంటే వ్యాసోవాగల్ సింకోప్ అంటారు యాక్చువల్లీ. సో సడన్గా ఈ ఇన్సిడెంట్స్ జరిగేదానివల్ల వాళ్ళ బ్రెయిన్కు బ్లడ్ సప్లై అనేది టెంపరీగా తగ్గిపోయేసి వాళ్ళు అన్కాన్షియస్ అయ్యేసి మళ్ళీ కాన్షియస్ రిగైన్ అవుతుంటారు. ఇదే కాకుండా కొన్ని వేరే కారణాల వల్ల కూడా ఈ సింకోప్ వస్తుంటుంది. ముఖ్యంగా ఏమిటంటే కాఫ్ సింకోప్ అంటారు. కొందరు దగ్గిన దానివల్ల కంటిన్యూస్గా దగ్గేదానివల్ల దగ్గిన తర్వాత అన్కాన్షియస్ అయిపోయి పడిపోయి మళ్ళీ నార్మల్గా కాన్షియస్ లేక వస్తుంటారు. అట్లే మిక్చురేషన్ సింకోప్ అంటే యూరినేట్ చేసేటప్పుడు స్టాండింగ్ పొజిషన్లో యూరినేట్ చేసేటప్పుడు టక్కన అన్కాన్షియస్ అయ్యి అట్లే బాత్రూంలో పడిపోవడం జరుగుతుంటుంది. సో ఇవే కాకుండా ఇవి ఆల్మోస్ట్ 98 to 99% of కేసెస్లో ఈ విధంగా వస్తుంటే, కొందరికి అంటే మేబీ 1 or 2% of కేసెస్లో హార్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉండేదానివల్ల, అంటే హార్ట్ రిథిమ్లో ఏమైనా మార్పు ఉండేదానివల్ల అరిథిమియాస్ అంటారు వాటిని. సో అటువంటి వాటి వల్ల కూడా కార్డియాక్ సింకోప్ అంటారు యాక్చువల్లీ. అంతేకాకుండా రక్తం చాలా తక్కువ ఉండేదానివల్ల అనీమియా అంటారు. సివియర్ అనీమియా ఉండే వాళ్ళకి కూడా అప్పుడప్పుడు అన్కాన్షియస్గా పడిపోతుంటారు. సో ఈ విధంగా సింకోప్ వచ్చినప్పుడు ఈవెంతో దానివల్ల భయపడాల్సిన అవసరం లేకపోయినా కానీ ఒక్కసారి డాక్టర్ను సంప్రదించే దానివల్ల అది సింపుల్ నార్మల్ సింకోప్ లేకపోతే ఏదైనా కారణం వల్ల వచ్చిందని వాళ్ళు కనుక్కొని దానికి సంబంధించిన అడ్వైస్ తీసుకోవడం అనేది ఎంతో ఇంపార్టెంట్.